హాయ్ అండి, welcome to my channel SS Sandhya vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో అందరూ బాగుండాలని అయితే కోరుకుంటున్నానండి. నేనైతే మీకు ఒక ప్లేస్ చూపిద్దాం అనుకున్నాను. ఆ ప్లేస్ చాలా బాగుంటుంది. వీడియో అయితే పూర్తిగా చూడండి, మిస్ అవ్వకుండా అయితే. చాలా అంటే చాలా బాగుంటుంది, మీకు కూడా నచ్చుతుంది. వీడియో పూర్తిగా చూడండి. చూడ్డానికి పువ్వులు చూడు ఎంత బాగున్నాయా, భలే ఉన్నాయమే. ఇలాంటి చెట్లు వేసుకోవాలి ఇండ్ల కాడ. ఇండ్ల కాడ వేసుకోలేములే ఇలాంటి చెట్లు. ఇట్లా కొంచెం దూరంగా వేసుకుంటేనే బాగుంటాయి, పెద్ద చెట్లు అయిపోతాయి. చెట్టు దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ చెట్లో పువ్వులు చూడండి ఎంత బాగున్నాయో, థిక్ రెడ్ సూపర్గా ఉన్నాయి ఈ పువ్వులు కూడా. చూడు ఎంత బాగున్నాయా, భలే ఉన్నాయి ఈ పూల. ఈ పూలతో ఒక ఆట, అంటే మొగ్గలతో ఒక ఆట ఆడుకునేది గుర్తుంది నీకు? మేము చిన్నప్పుడు ఈ మొగ్గలు ఉన్నాయి కదా పైన, వాటితో ఒక ఆట ఆడుకునేది చిన్నప్పుడు. కోడి పుంజులాట అనేసి ఆడుకునేది, చాలా బాగుండేది ఈ ఫ్లవర్స్తో. నేను చూస్తే పట్టుకున్న నాకు అందనట్టుగానే ఉన్నాయి ఈ పిల్లట్టు. కావాలా అని అడిగింది. కావాలి మన కడికి ఇందా కోసుకోవచ్చు అనేసి అంటుంది. అప్పుడే ఆడికించు ఇడికించు అంతే. నేను మరీ అంత పొట్టుగా ఉన్నట్టున్నానా? చూడ్డానికి పొడుగ్గా ఉన్నట్టు అనిపిస్తుంది నాకేమో. ఎందుకంటే మాకు కాయలు ఉన్నాయి కదా, అక్కడ నుంచి చూస్తే ఈ చెట్టు వచ్చేసి, ఈ పూల చెట్టు వచ్చేసి చాలా బాగా కనిపించింది నాకు. అంటే ఈ పూలు చెట్టు అంతా ఉన్నాయి, చాలా బాగుండింది. ఒకసారి మీకు కూడా చూపిద్దాము అనేసి నేను అనిపించింది. సో అందుకనేసి ఈ చెట్టు కాడికి వచ్చామన్నమాట. ఇక్కడ వచ్చి చూస్తే ఈ పూలు చాలా అంటే చాలా బాగున్నాయి. చూడండి ఒకసారి, నాకైతే చాలా బాగా నచ్చింది. అని నేను చెప్పాను కదా ముందుగానే, ఈ చెట్లో మేము చిన్నప్పుడు అంటే మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు అక్కడ ఉండేది ఈ చెట్లు. అప్పుడు ఈ పువ్వులతో ఒక ఆట ఆడుకునేది. సో అది ఎలా ఆడుకుంటాము అనేది మీకు కూడా ఒకసారి చూపిస్తాను. ఈ పూల చెట్టు కాడికి వచ్చామన్నమాట, మీకు కూడా ఒకసారి చూపిద్దాము. అంటే చెట్లల్లో ఇది కూడా ఒక చెట్టు చాలా అంటే అంటే బాగుంది. మా ఒకసారి చూపిస్తే మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారని చెప్పేసి ఈ చెట్టు కాడికి తీసుకొచ్చాను. నాకు చాలా నచ్చింది ఈ చెట్టు, చూడండి మీరు కూడా. ఈ చెట్టు వచ్చేసి ఇండ్ల దగ్గర పెంచరండి, ఎందుకంటే చాలా పెద్ద చెట్టు అవుతుంది. ఇదే ఉన్నది కదా ఈ కొమ్మ చాలా లావు అవుతుంది కాబట్టి ఈ ఏర్లు ఉన్నాయి కదా గోడల మధ్యలోకి ఈ వేర్లు వెళ్తే పగిలిపోతాయి కదా గోడలు. అందువల్ల ఏం చేస్తారంటే ఇండ్ల కాడ పెంచరనమాట ఈ చెట్లను వచ్చేసి. ఇలా ఎడారి ప్లేస్లలో కైలు ఉంటాయి కదా, అలా ప్లేస్లలో పెంచుతారు ఇలాంటి చెట్లని. చూడండి చాలా బాగున్నాయి ఫ్లవర్స్, చూడ్డానికి ఎంత ముద్దుగా ఎంత అందంగా చాలా బాగున్నాయి కదా.
ఇంకొంచెం గోడనాయి చూడు, వంచు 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 వంచు. ఇది ఇలాంటి మొగ్గలు కానీ అయితే అది కూడా ఉంచు. ఇదో ఇప్పుడు ఈ మొగ్గలు ఉన్నాయి కదా, అంటే పువ్వులు చేసి ఆడుకున్న చూసేదానికి బాగుంటాయి. ఈ మొగ్గలతో మేము ఆడుకునేదన్నమాట. ఏ పైనుంచి రాలిపోయేదన్నమాట మారుగా. రాలిపోయినప్పుడు అవి ఎత్తుకొని వాటితో ఆడుకునేది. ఈ ఎట్లా ఆడుకునేది అనమాట మేమైతే ఈ పువ్వులతో. అది ఎలా ఆడుకుంటాం అనేది ఇప్పుడు చూపిస్తాను చూడండి ఒకసారి మీకు. ఈ మొగ్గలతో ఒక ఆట ఆడుకునేదని చెప్పాను కదా, అది ఎలా ఆడుకుంటాం అనేది అయితే ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇవి ఉన్నాయి కదా, ఈ పైన ఈ తోలు ఉంది కదా, దీన్ని తీసేస్తాము ఇలాగా. ఇలా తీసేసామనుకో ఇంక లోపల పువ్వు ఇలా ఉంటుంది. ఇప్పుడు ఈ పువ్వుని ఏం చేస్తామంటే మేము చిన్నప్పుడు పారేయలేక తినేసేది ఈ పువ్వుని. ఇలాగా పుల్లగా ఉంటుంది, బాగుంటుంది పువ్వు. మన చింతాకు ఎలా ఉంటుంది అలాగుంటుంది, పుల్లగా బాగుంటుంది తినేదానికి. ఇలా తినేసేది అనమాట, ఈ పువ్వు అంతా తినేసేది. మీకు ఊరికనే చూపిద్దామనేసి ఒక పువ్వు తిన్నాను, ఎందుకంటే నేను ముందుగానే చెప్పాను కదండి నాకు గొంతు బాగలేదని చెప్పేసి, అందువల్ల ఇవేం తినలేదు. కానీ నిజంగా చెప్పాలంటే మేము చిన్నప్పుడు ఇలాగే తినేసేది అనమాట. ఇద్దరు అమ్మాయిలు ఆపోజిట్ ఆపోజిట్ నిలబడుకునేది మేము. ఇలా ఈ మొగ్గు ఉంటుంది కదా, ఇద్దరము చెరొక్క మొగ్గు ఎత్తుకునేది. ఎత్తుకునేసి ఇదో ఇవి ఉన్నాయి కదా, ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకునేది అనమాట. చెప్తాను, ఇలా ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకొని ఇప్పుడు కోడి పుంజులాట అన్నాను కదా, ఇవి మా దృష్టిలో కోడి పుంజులు. ఇలా పెట్టుకొని ఇలా ఇలా పెనేసుకొని ఇలా లాగినామనుకో ఇలా వచ్చేస్తుంది. అప్పుడు ఇది ఓడిపోయినట్టు. అలాగా ఇవి ఎన్ని ఉన్నాయో అన్నీ ఒక టీం అంటే ఒక మనిషి అవన్నీ తెంచేసిందంటే ఆ తెంచేసిన మనిషి ఉంటుంది కదా అమ్మాయి, ఆ అమ్మాయి విన్ అయినట్టు. ఇవన్నీ పోయిండే అమ్మాయి ఓడిపోయినట్టు అనమాట. ఇలా మేము కోడి పుంజులాట అనేసి అదే మామూలుగా కోడి పుంజులాట అనేసి ఆడుకుంటూ ఉండేది. దీనికి ఏ పేరు పెట్టుకోలేదో తెలియక అప్పుడు చిన్నప్పుడు మేము అలా పిలుచుకునేది అనమాట. మేమే రండి మేము కోడి పుంజులాట ఆడదామా అనేసి అని పోయి స్కూల్ దగ్గర వెళ్ళి ఈ పువ్వులు ఉంటాయి కదా, ఈ పువ్వుల్ని ఏరుకొని ఈ మొగ్గల్ని ఇలా ఆడుకునేది.
చూసారా, ఇలా మనకి ఎట్ట ఇష్టమో అట్ట తిప్పుకోవచ్చు. వాటం ఇలా లాగినామంటే అలా పోతాయి, అలాగ ఎగురు. ఇప్పుడు చూడు, ఇది దీంట్లో ఏం లేదు కదా, ఇలాంటిది అలాగా అన్నమాట ఆడుకునేది. చాలా బాగా, అంటే చిన్నప్పుడు మేము ఆడుకునే ఆటలు ఈ స్కూల్కి వెళ్ళేటప్పుడు. మీకు చూపించడానికి తను ఆ కొమ్మలు వంచి బాగా కోసింది పువ్వుల్ని. చాలా రోజుల తర్వాత ఈ చెట్టు చూసేకాడికి నాకు అనిపించింది, మనము చిన్నప్పుడు ఇలా చేసుకుంటున్నాం కదా, మనము మన సబ్స్క్రైబర్స్కి, మన యూట్యూబ్ ఫ్యామిలీ అంటే మన ఛానల్లో ఫ్యామిలీస్ ఉన్నారు కదా, వాళ్ళకి కూడా షేర్ చేసుకుందాము అనేసి అనిపించింది నాకు. అందువల్లే మీకు కూడా చెప్తున్నానండి, మీరు చిన్నప్పుడు ఇలా ఆడుకొని ఉంటే, ఈ పువ్వులతో అయినా ఇంక వేటితోనా ఆడుకొని ఉంటారు కదా, స్వీట్ మెమరీస్ ఉంటాయి. అలా ఉంటే కొంచెం అలా ఉంటే కామెంట్ చేయండి. మీకు కొంచెం పాత మెమరీస్ గుర్తొస్తే బాగుంటుంది. చిన్నప్పుడు జరిగే విషయాలు తలుసుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది కదా. అంటే అప్పుడు ఆ రోజులలో బాగున్నాము, బాగా ఆడుకున్నాము, అంటే బాగా <laughs> ఉన్నాము అనేసి బాగుంటుంది కదా. అవును, నాకు కూడా చాలా మిస్ అయ్యాను నేను కూడా. చూడండి పువ్వులు. మా <laughs> తను బాగా అప్డేట్ అయిపోయింది. కెమెరా తిప్పితే హాయ్ చెప్పేస్తుంది.
రాదు.
తను మీకోసము ఇలా కోసిచ్చింది బుకే లాగా, అక్క వాళ్ళకి చూపించు బాగా అని చెప్పేసి కోసిచ్చింది అనమాట. చూడండి పువ్వులు. మా ఊరి శివాలయం గుడి అండి. ఈ గుడికి దగ్గరే ఉన్నదనమాట ఈ చెట్టు వచ్చేసి. ఇగోండి ఈ చెట్టు. అండ్ ఇది వచ్చేసి మా ఊరి శివాలయం అనమాట. ఇప్పుడిప్పుడు చాలా బాగా కట్టారు మా ఊరి శివాలయం గుడి గడి వచ్చేసి. చాలా అంటే అప్పుడు ఒకలాగునింది, ఇప్పుడు బాగా కట్టించేస్తున్నారు మొత్తం లోపల బయట. బయట నందీశ్వరు ఉన్నారు కదా, అది కూడా వచ్చేసి ఈ మధ్యనే కట్టినారు. శివరాత్రికి ముందు కట్టారనమాట. శివరాత్రికి ఓపెన్ చేశారు అది వచ్చేసి. అవి మీకు కూడా ఒకసారి ఈ గుడి చూపిస్తానులేండి, మొత్తం చూపిస్తాను, అప్పుడు చూడండి. ఓకే అండి, ఇంకైతే మేము ఇంటికి బయలుదేరినాం అనమాట. ఈ పువ్వులు గడి కొంచెం ఎత్తుకోబోతున్నాము ఇంటికి. అంటే బాగున్నాయి కాబట్టి ఇక్కడనే పారేసి అంటే ఇక్కడే వదిలేసి వెళ్ళడానికి మనసు రావట్లేదు, ఇంటికి ఎత్తుకొని వెళ్దాము అనేసి అనిపించింది. అందుకే ఈ పూలు కూడా ఇంటికి ఎత్తుకొని వెళ్తున్నాను అట్టే.
అర్దీపు.
మేము ఆ చెట్టు కాడికి వెళ్ళేసి తిరిగి వస్తూ ఉంటే ఇక్కడ ఈ పూలు చాలా బాగా కనిపించాయి. ఏంది ఈ పూలు ఎట్టున్నాయి అనేసి దగ్గరికి వెళ్ళి చూస్తే నాకు మల్లె మొగ్గల్లాగా కనిపించినాయి అనమాట.
మల్లె మొగ్గల్లాగా ఉన్నాయ్యా.
ఇవి అయితే వచ్చి తెల్లగా ఉండే కాడికి మల్లె మొగ్గల్లాగా కనిపించినాయి. ఒకసారి మీరు కూడా చూడండి, ఈ మల్లె మొగ్గలు అయితే కాదు, కానీ దూరం నుంచి చూసే కాడికి ఒక మల్లె మొగ్గల్లాగా కనిపించినాయి అనమాట.
భలేగా మీ పూలు.
నాకైతే బాగున్నాయి కదా పూలు. బాయ్. <laughs>